Nandyal market యార్డులో ఈ నెల 21వ తేదీన 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా నిర్వహించే యోగా ఆంధ్ర కార్యక్రమాలకు పకడ్బందీ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి శుక్రవారం సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలు, మండలాలు, మున్సిపల్ పట్టణ ప్రాంతాలలో 4644 ప్రదేశాలలో యోగాంధ్ర కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. జిల్లాలో 20 లక్షల మంది జనాభా ఉండగా 8.5 లక్షల మంది వరకు యోగాంధ్ర యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని ప్రతిరోజు యోగాను దినచర్యగా భావించి దైనందిన కార్యక్రమంలో భాగం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. శనివారం నంద్యాల పట్టణంలోనే టెక్కే మార్కెట్ యార్డులో ఉదయం 6:45 నుండి 8 గంటల వరకు నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమంలో దాదాపు 5,000 మంది పాల్గొంటున్నారని, ఇందుకు తగ్గ ఏర్పాట్లు చేయాలని మున్సిపల్ కమిషనర్ను కలెక్టర్ ఆదేశించారు. మార్కెట్ యార్డులో 5 వేదికలతో పాటు గ్రిడ్స్, పారిశుద్ధ్యం, తాత్కాలిక టాయిలెట్స్, ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. యోగా కార్యక్రమానికి హాజరయ్యే వారికి టీషర్ట్స్, క్యాప్స్ సరఫరా చేయాలని ఈఈ, R&B జిల్లా పర్యాటక అధికారి మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. విశాఖపట్నంలో ప్రధానమంత్రి పాల్గొనే కార్యక్రమాన్ని లైవ్ లింక్ ఇవ్వడం జరుగుతుందని, ఇందుకోసం ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యే సాధకులకు త్రాగునీరు, అల్పాహారం అందించేందుకు వీలుగా ఏర్పాట్లు చేసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. యోగా జరిగే ప్రాంతంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని డిఎంహెచ్ఓ ఆదేశించారు. గ్రిడ్కు 50 మంది చొప్పున 2000 మందికి గ్రిడ్స్ ఏర్పాటు చేసుకునేలా డిఆర్ఏ పీడీని కలెక్టర్ ఆదేశించారు. 50 మంది ఎన్సీసీ, మరో 50 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను డిప్యూటీ చేయాల్సిందిగా సంబంధిత కమాండెంట్లను ఆదేశించారు. దివ్యాంగులకు ఒక ప్రత్యేక గ్రిడ్ ఏర్పాటు చేయాలని విభిన్న ప్రతిభావంతుల సంక్షేమాధికారిని ఆదేశించారు.
హలో nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.